ఇంటింటికి తిరుగుతూ జగనన్న అందించిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న ధర్మాన కృష్ణదాస్ కు మహిళలు కుంకుమ తిలకాలు దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. జలుమూరు మండలం అల్లాడపేటలో ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన ఇంటింటికి తిరుగుతూ జగనన్న అందించిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న ధర్మాన కృష్ణదాస్ కు మహిళలు కుంకుమ తిలకాలు దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. జలుమూరు మండలం అల్లాడపేటలో ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన ఇంటింటికి తిరుగుతూ జగనన్న అందించిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న ధర్మాన కృష్ణదాస్ కు మహిళలు కుంకుమ తిలకాలు దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు.
జలుమూరు మండలం అల్లాడపేటలో ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన ఇంటింటికి తిరుగుతూ జగనన్న అందించిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న ధర్మాన కృష్ణదాస్ కు మహిళలు కుంకుమ తిలకాలు దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. జలుమూరు మండలం అల్లాడపేటలో ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆయన ఇంటింటికి తిరుగుతూ జగనన్న అందించిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ ను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న ధర్మాన కృష్ణదాస్ కు మహిళలు కుంకుమ తిలకాలు దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు.